నీకు నెలకి ఆదాయం ఎంత, ఇది లెక్క తెలిసిపోతుంది.
హ్మ్.
నీకు ఇల్లు ఉందా, పొలం ఉందా, ఆస్తి ఉందా, సంపాదన ఎంత ఉంది, అన్నీ తెలిసిపోతున్నాయి.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఆ మెయిన్ సమస్య ఏముంటుంది, ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఇడ్లీ బండి పెట్టుకుని అమ్ముకుంటున్నారండి.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళందరికీ కూడా ఎలిజిబిలిటీ ఉంది, ఈ సంక్షేమ పథకాలు వస్తున్నాయి.
హ్మ్. అవును.
ఇప్పుడు రావు, వీళ్ళు మళ్ళీ వీటితో లింక్ చేస్తే.
హ్మ్. అవును. హ్మ్.
ఎందుకంటే ఇడ్లీ బండి కానీ ఏ హోటల్ అయినా సరే ఎవరైనా సరే క్యూఆర్ కోడ్లు పెట్టి వాడుతున్నారు, టీ స్టాల్ వాళ్ళు కూడా వాడుతున్నారు.
హ్మ్. హ్మ్.
నువ్వు ఆ దాంతో అనుసంధానం చేస్తే ఏమవుతుంది,
హ్మ్.
ఇప్పుడు ఒక ఇడ్లీ బండి అతనికి రోజుకి 1000 రూపాయలకి తక్కువ బిజినెస్ ఏం నడవదు కదా, 1000 నుంచి 2-3 వేల రూపాయలు ఉంటుంది.
హ్మ్. అవును.
2000 అనుకుందాం, నెలకి 60,000.
హ్మ్.
అతను సామాన్లు కొనుక్కోవడానికి ఇచ్చే జీతాలే 40,000 ఉంటాయి.
హ్మ్.
ఒరిజినల్గా అతనికి మిగిలేది 20,000.
అవును. హ్మ్.
అందుకని ఇదివరకు jagan టైంలో వాలంటీర్ చూసి నువ్వు నడుపుకునేది బండే కదా ఇది తీసుకునేవాడు.
హ్మ్.
ఇప్పుడు బ్యాంక్ అకౌంట్తో లింకప్ చేశారనుకోండి, ఇంకా అతనికి ఏం రాదు.
హ్మ్. అవును.
అట్లాగే ఇప్పుడు స్విగ్గీ నడిపే వాళ్ళకి కూడా అంతే కదా.
హ్మ్. హ్మ్.
స్విగ్గీకి సంబంధించిన పిల్లలకు కూడా డైరెక్ట్గా, అంటే వాళ్ళు డైరెక్ట్గా కడితే మనం కడతాం, లేదంటే వీళ్ళు ఒక నెంబర్ తీసుకుంటున్నారు, ఆ నెంబర్కి కడితే ఓలా సేమే కదా, ఒక అకౌంట్ పెట్టుకుంటున్నారు, దాంట్లో డబ్బులు ఎంత పడుతుందో తెలుస్తుంది.
హ్మ్. హ్మ్. అదే కదా! అవును. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎవరు ఆడిట్ చేయాలి ఇందులో? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఓలా కారు నాకు తెలిసిన అతను ఒక అతను నడుపుతున్నాడు, రోజుకి ఒక 3,000 రూపాయలు డబ్బులు వస్తున్నాయి.
హ్మ్. హ్మ్.
అందులో పెట్రోలు ఈ మెయింటెనెన్స్కి 2,000 పోతుంది, అతనికి మిగిలేది 1,000 రూపాయలు.
హ్మ్. హ్మ్. రూ. 1000. హ్మ్.